Hi friends, welcome to Vinod Patil channel. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. నేను చేస్తున్న వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ఈ బెల్ బటన్ క్లిక్ చేయండి.
నేను చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, ఆన్లైన్లో వ్యవసాయ భూములు కానీ, ఖాళీ స్థలాలు కానీ, ఇండ్ల స్థలాలు కానీ, ప్లాట్స్ యొక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ వివరాలు ఎలా చూసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంతకుముందు రిజిస్ట్రేషన్ సైట్లో ఉండేవన్నమాట. కొత్తగా ధరణి వెబ్సైట్లో కూడా మనకు చూసుకునే అవకాశాన్ని కల్పించారు. అది ఎలానో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా మీరు మీ క్రోమ్ బ్రౌజర్లో గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ అయిన తర్వాత ధరణి అని సెర్చ్ చేయండి. ఇక్కడ చూడండి, ధరణి అని ఓపెన్ అయింది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్లో చూడండి, రిజిస్టర్డ్ డాక్యుమెంట్ డీటెయిల్స్ అని చెప్పి మనకు కొత్తగా కనిపిస్తుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. రిజిస్టర్డ్ డాక్యుమెంట్ డీటెయిల్స్ అని కనిపిస్తుంది. మీరు ఏ స్థలాలకైతే వెతుకుతున్నారో ఆ స్థలాలకు సంబంధించి డిస్టిక్ను సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అది ఏ డిస్టిక్లో ఉంటుందో ఆ డిస్టిక్ను సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చూపిస్తున్నాను. నెక్స్ట్ SRO అంటే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ అనమాట. ఈ భూములు సంబంధించి ఏ ఆఫీస్లో అయితే రిజిస్ట్రేషన్ అయ్యాయో ఆ ఆఫీస్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట, ఆ ఆఫీస్ ఉన్న ఏరియాను. నెక్స్ట్ ఏంటంటే రిజిస్ట్రేషన్ ఇయర్ను ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ భూమి ఏ సంవత్సరంలో అయితే రిజిస్టర్ అయిందో ఆ సంవత్సరాన్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే డాక్యుమెంట్ నెంబర్. డాక్యుమెంట్ పైన డాక్యుమెంట్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి ఇస్తున్నాను. ఇప్పుడు సబ్మిట్ బటన్ నొక్కండి. చూడండి, ఇక్కడ ఆ డాక్యుమెంట్ సంబంధించిన సర్వే నంబరు మరియు బౌండరీస్, దీని రిజిస్ట్రేషన్ డేటు మరియు మార్కెట్ వాల్యూ ఇక్కడ కనిపిస్తుంది. నేమ్ ఆఫ్ the parties అంటే కొన్నవారు, అమ్మినవారు ఇక్కడ మీకు డీటెయిల్గా తెలుస్తుంది అనమాట. ఇది ధరణి వెబ్సైట్లో కొత్తగా అప్డేట్ చేశారు. ఇక్కడ మీ ఈ ఫైల్ మీరు ప్రింట్అవుట్ తీసుకోవాలంటే ఇక్కడ కింద జనరేట్ PDF అని ఉంది. ఈ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఓకే అనండి. ఓకే అంటే మనకు PDF file ఇక్కడ డౌన్లోడ్ అయిపోతుంది. దీన్ని మీరు ప్రింట్ తీసుకోవచ్చు అనమాట. ఇలా కాకుండా రిజిస్ట్రేషన్ సైట్లో కూడా మనం ఇదే డీటెయిల్స్ సెర్చ్ చేయొచ్చు. అది ఇది వరకే ఉన్నది, అది కూడా చూపిస్తాను మీకు. అదెలా అంటే మీరు గూగుల్లో రిజిస్ట్రేషన్ తెలంగాణ అని సెర్చ్ చేయండి. Registration and stamps department, government of Telangana. Site open అయిన తర్వాత కింద ఇక్కడ చూడండి, ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అని ఉంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇంకో విండో ఓపెన్ అయింది. విండో ఓపెన్ అయిన తర్వాత కింద రిజిస్టర్డ్ డాక్యుమెంట్ డీటెయిల్స్ అని ఉంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అని కనిపిస్తుంది. మీకు డాక్యుమెంట్ నెంబర్ ఐడియా ఉంటే ఇక్కడ డాక్యుమెంట్ నెంబర్ సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ ప్లాట్స్ అయితే ఇక్కడ లేఅవుట్ ప్లాట్స్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ప్లాట్ నెంబర్, సర్వే నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ అపార్ట్మెంట్స్ అయితే అపార్ట్మెంట్ నెంబర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్లాట్ నెంబర్, అపార్ట్మెంట్ నేమ్, ఇక్కడ హౌస్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. మనం ఖాళీ స్థలాలు లేదా వ్యవసాయ భూములు చూస్తున్నాం కాబట్టి ఇక్కడ నేను డాక్యుమెంట్ నెంబర్ అని సెర్చ్ చేస్తున్నాను. ఇక్కడ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి. Next sub registrar office select చేసుకోండి. ఇక్కడ డాక్యుమెంట్ నెంబర్ను టైప్ చేయాలన్నమాట. నెక్స్ట్ ఇయర్ను టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ బటన్ ఉంది. సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి.
ఇక్కడ చూడండి, ఇంతకుముందు వచ్చిన డీటెయిల్స్ ఇక్కడ కూడా ఓపెన్ అవుతుంది అనమాట. సేమ్ డీటెయిల్స్ ఇక్కడ కూడా మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఇలా మీరు ఆన్లైన్లోనే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ సంబంధించిన డీటెయిల్స్ చూసుకోవచ్చు. మీకు జిరాక్స్ కాపీ కావాలంటే సంబంధిత ఎస్ఆర్ఓ ఆఫీస్లో ఇంత అమౌంట్ పే చేసి దీని యొక్క జిరాక్స్ కాపీస్ కూడా మీరు పొందవచ్చు అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.